రాజుకాకి ఆత్మ గాలిలో ఎగురుతూ వచ్చి ఒక చెట్టు మీద వాలింది. అందరికీ నమస్తే. నేను మీ రాజుకాకి. ఈ కథ నా జీవితానికి సంబంధించినది. కానీ దురదృష్టవశాత్తు నేనిప్పుడు ఈ లోకంలో లేను. ఒక కారు యాక్సిడెంట్లో చనిపోయాను. అయినా నా మనసు, నా జ్ఞాపకాలు నా భార్య రాణి పిచ్చుక చుట్టూ ఇంకా తిరుగుతూనే ఉన్నాయి. అందుకే నా కథను మీకు చెప్పాలి అనిపించింది. అందుకే ఇలా వచ్చాను. నా బాధని పంచుకోవాలని వచ్చాను. నా భార్య పిచ్చుక మళ్లీ పెళ్లి చేసుకుంది. నేను చెప్పిన కథ విన్న తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక కథలోకి వెళ్దాం. నాకు నా భార్య రాణి పిచ్చుకకి పెళ్ళయ్యి ఐదేళ్లైంది. మా పెళ్లి అరేంజ్డ్ మ్యారేజే అయినా రెండు మూడు రోజుల్లోనే మనసుకు నచ్చిన పెళ్లిలా మారిపోయింది. ఆమె ముక్కుసూటి అమాయకమైన మాటలు విన్నప్పుడల్లా నా హృదయం తేలికగా అయ్యేది. మేము ఒక చిన్న అద్దె ఇంట్లో ఉండేవాళ్లం. నేను ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాణ్ణి. ఆమె ఇంటి పనుల్లో బిజీగా ఉండేది. మాకు ఒక ముద్దుల కొడుకు బబ్లు. అచ్చం నాపోలికే. ఆ బుడ్డోడే మా ఆనందం, మా ప్రపంచం. ఒకరోజు రాత్రి రాణి అన్నం పెట్టింది. నాకిష్టమైన పప్పుచారు కూడా చేసింది. కమ్మని రుచి. నేను మురిపెంగా తింటూ ఉన్నాను.
ఏమండి, తమరింటికొచ్చేసరికి ఎంతగా అలసిపోతున్నారో చూస్తుంటే నా గుండె దడదడలాడుతోంది. ఈ ఉద్యోగం మార్చుకోలేరా?
ఉద్యోగం మార్చుకోవడం అంత తేలిక కాదుగా రాణి. ఒకవేళ మార్చుకున్నా ఇంత శాలరీ అయితే రాదు. అయినా నీ ముఖం, కొడుకు నవ్వు చూస్తే చాలదా? అలసటంతా ఉష్కాకిలా ఎగిరిపోతోంది. ఆనందం పండుగలా వచ్చేస్తుంది. నువ్వెక్కువ ఆలోచించకు.
నేను కూడా చేతనైన పనికి వెళ్తానంటే ఏమాత్రం మీరొప్పుకోరు.
నువ్వు కూడా పనిచేస్తున్నావుగా రాణి.
వంట చేయడం, ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం, బట్టలుతకడం, పిల్లాణ్ణి తయారుచేసి స్కూలుకి పంపడం, మీకు లంచ్ బాక్స్ కట్టడం, ఇవి పనులు కాదండి, భార్యగా తల్లిగా నేను చేయాల్సిన బాధ్యతలు.
కదా. భర్తగా నేను ఉద్యోగం చేయటం, నిన్ను కొడుకుని ప్రేమగా చూసుకోవటం నా బాధ్యత కదా రాణి. నిజం చెబుతున్నాను రాణి, పప్పుచారు చాలా బావుంది. నువ్వు కూడా నాతో కలిసి తినమని చెప్తే భర్త తిన్న కంచంలోనే భార్య తినాలి అని చెప్తావు.
అది నేను చెప్పింది కాదండి, మన పూర్వీకులు చెప్పింది.
సరే రాణి, నాకన్నం చాలు, ఇక నువ్వు తిను. నేను చేయి కడుక్కుని వచ్చి నీకన్నం పెడతాను, పప్పుచారు పోస్తాను
అని చెప్పి రాజుకాకి వెళ్ళిపోయింది. భర్త ప్లేట్ దగ్గరికి రాణి వచ్చింది. రాజుకాకి హ్యాండ్వాష్ చేసుకుని వచ్చింది. రాణి పిచ్చుకకి అన్నం పెట్టింది, పప్పుచారు వేసింది. రాణి పిచ్చుక సంతోషంగా తింటూ ఉంటుంది.
అలా మా ఇద్దరి జీవితం కష్టనష్టాల మధ్య ఎంతో సంతోషంగా సాగుతూనే ఉండేది. మా సంతోషానికి ఎవరు దృష్టి పెట్టారో తెలీదు.
ఎవరికి కన్ను కొట్టిందో అంతకన్నా తెలీదు. అనుకోని ప్రమాదం అతలాకుతలం చేసింది. జీవితం ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు. ఒకరోజు ఆఫీస్ నుంచి ఇంటికొస్తుండగా వెనక నుంచి ట్రక్ ఢీకొట్టింది. నా కళ్ల ముందే చీకటి కమ్మేసింది. నా తలకి భయంకరమైన దెబ్బ తగిలింది. రక్తం పోతోంది. అంబులెన్స్లో నన్ను తీసుకెళ్తున్నారని నాకు తెలుస్తోంది. ఆస్పత్రిలో డాక్టర్లు ఎంత ప్రయత్నించినా నేను బతకలేదు. హాస్పిటల్ బెడ్ మీద చనిపోయిన ఉన్న నన్ను చూసి భార్య రాణి, కొడుకు బబ్లు ఆస్పత్రి గోడల దగ్గర రోదిస్తున్న దృశ్యం నన్ను చూసి నా ఆత్మ కూడా వణికిపోయింది. కాని చేయగలిగింది ఏమీ లేదు. అదే రోజు రాణి పిచ్చుక జీవితం పూర్తిగా మారిపోయింది. తనకి విధవరాలి కష్టాలు అప్పట్నుంచే మొదలయ్యాయి. ఏమే విధవరాణి, భర్త చనిపోయినందుకు ఇంట్లో కూర్చుని ఏడ్చుకుంటూ ఉండకుండా ఇలా బయటికి తిరుగుతున్నావేంటి అంది శశిపావురం. ఇంట్లో కూర్చుంటే బతికేదెలా శశిపావురమా? అలాగని బొట్టులేని ముఖం వేసుకుని మాకెదురు పడతావా? మేం పోతున్న శుభకార్యాలను సుఖంగా సాగనివ్వవా ఏంటి? మా పనులు మంచిగా జరగనివ్వవా? చెప్పవే, చెప్పు. శశిపావురం అలా అనగానే విధవ రాణి పిచ్చుకకి చాలా బాధేసింది.
జరిగింది మర్చిపోయావా శశిపావురమా?
ఏం మర్చిపోలేదు రాణి పిచ్చుక. నీ భర్త బతికున్నప్పుడు బొట్టు పెట్టుకుని ఇంటికి దీపం ఇల్లాలు అన్నట్టుగా ఉండేదానివి. అందుకే అప్పుడు మేమెక్కడికెళ్ళినా నిన్ను ఎదుర్రమ్మని అడిగేవాళ్ళం. కాని ఇప్పుడు నిన్నొదుట బొట్టులేదుగా, నువ్వు దీపం కూడా కాదు. ఇప్పుడు నువ్వెదురొస్తే మంచి జరగదు, చేడే జరుగుతుంది. ఇవన్నీ ఎవరు చెప్పరు పిచ్చుక, నువ్వే అర్థం చేసుకోవాలి. ఎందుకు బతుకుతున్నారో ఏమిటో ఏం అర్థం కాదు. అలా తిట్టేసి వెళ్ళిపోయింది. బాధతో నా భార్య రాణి పిచ్చుక కొన్ని రోజుల వరకు ఇంట్లో నుంచి బయటికి రాలేకపోయింది. ఇంట్లో ఉన్న సరుకులతోనే కొడుకుకు వంట చేసి పెడుతూ జీవచ్ఛవంలా బతికింది. మా అమ్మ వాళ్ళు తనకి రెండో పెళ్లి చేయాలని ఆలోచించడం నాకు నచ్చింది.
ఎలా ఉన్నావు కోడలా? చావెప్పుడొస్తుందా, నేను ఆయన దగ్గరికి ఎప్పుడు వెళ్తానా అని ఎదురు చూస్తున్నాను అత్తయ్య.
అలా మాట్లాడితే బబ్లు పరిస్థితి ఏంటమ్మా తల్లి?
మీరున్నారు కదా అత్తయ్య.
అమ్మా, ఎప్పుడు మా దీపాలు ఆరిపోయేది మాకే తెలీదు కోడలా. ఇప్పుడు నువ్వు మా కూతుర్తో సమానం తల్లి. నీ వయసు ఇరవై ఏళ్లే. ఇలా ఒంటరిగా ఉండటం కష్టమమ్మా. మేము నీకు రెండు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాం అని మా నాన్న చెప్పగానే నేను చాలా సంతోషపడ్డాను. కాని నా భార్య రాణి పిచ్చుక ఒప్పుకోలేదు. ఇంట్లో ఉన్న నా ఫోటో దగ్గరకొచ్చింది. నా ఫోటోని చూస్తూ బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
ఏమండి, విన్నారా?
విన్నాను రాణి. అమ్మ చెప్పింది సబబుగానే ఉందిగా.
అత్తయ్య నాకు మళ్లీ పెళ్లి చేస్తానని చెప్తోంది.
చేసుకో రాణి, నీ లైఫ్ కూడా బావుంటుందిగా.
మీరు లేని జీవితం నాకసలు వద్దండి. కాని కొడుకు కోసం నేనే బలంగా ఉండాలి. కాని మిమ్మల్ని మర్చిపోవటం నా వల్ల కాదండి.
ఆలోచించు కోడలా, మా బాధను కూడా అర్థం చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు మా అమ్మా నాన్న. కొన్నాళ్ల తర్వాత నా చిన్ననాటి స్నేహితుడు అరుణ్ కాకి అమెరికా నుంచి వచ్చాడు. అతను రాణి పిచ్చుక పరిస్థితి చూసి కరిగిపోయాడు. అరుణ్ రాణి పిచ్చుకకి సహాయం చేయాలని, జీవితాంతం తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఇక ఆ రోజు నుంచి నా భార్యని కొడుకుని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టాడు.
అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. అరుణ్ కాకి నా భార్య పట్ల చూపిస్తున్న ప్రేమని, బాధ్యతని మా అమ్మా నాన్నలు అర్థం చేసుకున్నారు. మళ్ళీ పెళ్లి ప్రతిపాదన తీసుకొచ్చారు. అమ్మా, నీకు అరుణ్ అన్ని విధాలా తోడుగా ఉంటాడనే నమ్మకం మాకు కలిగింది. అరుణ్ కాకి నీ మీద మంచి అభిప్రాయం పెట్టుకున్నాడు. నువ్వు ఒప్పుకుంటే మేము నీకు మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాం. ఆ మాట విని రాణి పిచ్చుక ఒక్కసారిగా షాక్ అయింది. అప్పుడు ఇలా చెప్పింది.
అత్తయ్య, మీరేం చెప్తున్నారు? నేను మీ కోడల్నత్తయ్య. మళ్ళీ పెళ్ళి? అసలేం ఆలోచిస్తున్నారు మీరు? నేను అరుణ్ కాకిని పెళ్లి చేసుకుంటే ఆయనకి ద్రోహం చేసినట్టవుతుందత్తయ్య. నాకు ఈ మళ్ళీ పెళ్లి ఇష్టం లేదత్తయ్య.
మళ్ళీ పెళ్లి అనేది ద్రోహం కాదమ్మా, పాపం అంతకన్నా కాదు కోడలా. జీవితం ముందుకు నడవాలి. నీ బిడ్డకి ఒక తండ్రి కావాలి. రాజుకాకి స్నేహితుడైన అరుణ్ కాకి కన్నా మంచివాడు ఇంకెవరుంటారు చెప్పమ్మా అని మళ్ళీ మా అమ్మ చెప్పగానే రాణి పిచ్చుక మనసులో తుఫాను మొదలైంది. ఈ తీరం ఎలా దాటాలో అని ఆలోచించుకుంటూ అయోమయంగా ఉంది.
ఇంకేం ఆలోచించకు కోడలా, నా కొడుకు కోసం ఒప్పుకో, నీ కొడుకు కోసం ఒప్పుకో. బాగా ఆలోచించి బిడ్డ భవిష్యత్తు కోసం ఒక నిర్ణయం తీసుకోమ్మా. మా కొడుకు రాజుకాకి ఎలాగో అరుణ్ కాకి కూడా అలాగే నిన్ను బాగా చూసుకుంటాడు తల్లి
అని చెప్పగానే నా భార్య రాణి పిచ్చుక పెళ్లికి ఒప్పుకుంది. నేను చాలా సంతోషపడ్డాను. పిచ్చుక కళ్లల్లో కన్నీళ్లు ఉప్పొంగినా మనసులో ఒక ధైర్యం కలిగింది. చాలా సాదాసీదాగా పెళ్లి జరిగింది. పెద్దగా బంధువులను కూడా పిలవలేదు. కాని అక్కడ రాణికి నేను జ్ఞాపకం వచ్చాను. అరుణ్ కాకి ఆమె చేతిని పట్టుకున్నప్పుడు రాణి పిచ్చుక హృదయం భారంగా అనిపించిన బిడ్డ ఆనందంగా ఆడుకుంటూ ఉండటం చూసి కన్నీళ్లలో నవ్వు కలిసింది. అరుణ్ కాకితో నా భార్య రాణి పిచ్చుక కొత్త జీవితం మొదలుపెట్టింది. పెళ్లి తర్వాత అరుణ్ కాకి నిజంగా అద్భుతమైన భర్తగా, మంచి తండ్రిగా మారాడు. అరుణ్ కాకి రాణితో,
నీ గతాన్ని నేను తుడిచివేయాలని చెప్పను,
అలా అనుకోను కూడా. రాజుకి నువ్విచ్చిన ప్రేమని నేను గౌరవిస్తాను రాణి. కాని నీ భవిష్యత్తు కోసం, మన కొడుకు బబ్లు కోసం నేను నీకు తోడుగా ఉంటాను అని వాడు చెప్పినప్పుడు రాణి పిచ్చుక మనసే కాదు, నా మనసు కూడా ఎంతో తేలికైంది. నా భార్య పిచ్చుక నన్ను మర్చిపోలేదు. కాని కొత్త జీవితం అంగీకరించి ముందుకు సాగింది. తన బిడ్డకు భవిష్యత్తు నిర్మించింది. జీవితం ఒకసారి ఆగిపోతే దాన్ని మళ్లీ పునఃప్రారంభించుకోవచ్చు. మళ్లీ పెళ్లి అనేది ద్రోహం కాదు, ధైర్యం అని ఆమె తన జీవితంతో నిరూపించింది. మహిళ జీవితానికి రెండవ అవకాశం తప్పు కాదు, అది ధైర్యం, అది భవిష్యత్తు కోసం అవసరం. రాణి పిచ్చుక తన నిర్ణయంతో సమాజానికి ఉదాహరణగా నిలిచింది. ఇప్పుడు చెప్పండి, నా భార్య పిచ్చుకకి మళ్లీ పెళ్లి జరగడం సమంజసమే కదా అంటూ రాజుకాకి అక్కడి నుంచి ఎగిరిపోయింది.
సెలయేరు ఒడ్డున రేడియో పాటలు వింటూ ఎంతో సంతోషంగా చేపలు పడుతున్న కాకిమామయ్య దగ్గరికి కడుపుతో ఉన్న కోడలు పిచ్చుక వచ్చింది.
నువ్వెందుకొచ్చావు కోడలా?
పావురమత్తయ్య చేపలు తీసుకురమ్మని చెప్పింది మామయ్య, అందుకే వచ్చాను.
మీ అత్తయ్యకి కొంచెం కూడా బుద్ధిలేదు. కడుపుతో ఉన్న కోడలికి పనులు చెబుతోంది. నువ్వింటికెళ్ళు కోడలా, నేను తీసుకొస్తాన్లే.
ఎలాగో ఇంత దూరం వచ్చాను కదా మామయ్య, ఇప్పటివరకు పట్టిన చేపలను నాకివ్వండి. మీరు మరిన్ని చేపలు పట్టుకుని రండి కాకి మామయ్య.
ఇలా చూడు కోడలా, నువ్వు వీక్గా ఉన్నావని రెస్ట్ తీసుకోమని, పౌష్టికాహారం తినమని డాక్టర్ చెప్పింది కదా. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే కదా తల్లి నీ కడుపులో పెరుగుతున్న మా వంశోద్ధారకుడు ఆరోగ్యంగా ఉంటాడు.
పిచ్చుక కోడలు సంతోషంగా, పర్లేదు మావయ్య, ఆ చేపలిలా ఇవ్వండి.
కోడలా, నేను మరిన్ని చేపలు పట్టుకుని తీసుకొస్తాను. నువ్వు ఇంటికి వెళ్ళు. మీ పావురమత్తయ్యకి నేను ఫోన్ చేసి చెప్తాలే. నీమీద కోపం తెచ్చుకోదులే తల్లి, నువ్వెళ్ళు.
పిచ్చుక కోడలు సంతోషంగా వెళ్ళిపోతుంది. కాకిమామయ్య ఫోన్లో,
ఏమిటే పెళ్ళాం పావురమా, కడుపుతో ఉన్న పిచ్చుక కోడల్ని చేపల కోసం పంపించావెందుకు?
ఆ తమరెళ్ళి గంట దాటినా రాకపోయేసరికి
పంపించాను. నీకు కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉన్నాయా అసలు?
ఉంటే మిమ్మల్ని ఎందుకు చేసుకుంటాను చెప్పండి.
నన్ను చేసుకున్నావు కాబట్టే ఈరోజు నువ్వు మహారాణిలా ఉన్నావు. వేరే ఎవరిని పెళ్లి చేసుకున్నా ఉత్తరాణివయ్యేదానివి.
ఉత్తరాణో మహారాణో ఏదో ఒక రాణినయ్యేదాన్నిగా.
ఈ కితకితలే వద్దంటున్నాను. అసలే పిచ్చుక కోడలు కడుపుతో ఉంది, పైగా వీక్గా కూడా ఉంది. కొంతకాలం జాగ్రత్తగా చూసుకోమని కొంగ డాక్టర్ చెప్పింది కదా పావురమా.
తండ్రిలాంటి ప్రేమ కోడలి మీద వద్దండోయ్. నేను కడుపుతో ఉన్నప్పుడు మీ అమ్మగారు, అదే మా అత్తగారు, నాతో అన్ని పనులు చేయించారు. నేను కనలేదా కొడుకుని? పెంచి పెద్ద చేయలేదా?
మన రోజులు వేరు పావురమా. అయినా కోడలి మీద తండ్రిలాంటి ప్రేమ చూపించడంలో తప్పేలేదు. నా దృష్టిలో కూతురు కోడలు వేర్వేరు కాదు పావురమా, ఇద్దరూ ఒక్కటే. మరొక ఇంటి నుంచి వచ్చిన మన కోడలు మనకి కూతురే అవుతుంది, మన ఇంటి మహాలక్ష్మి అవుతుంది.
ఆ సరే సర్లే, ఇప్పుడు తమరొస్తున్నారా లేదా? ఇంకా టైం పడుతుందా?
వస్తున్నాను పావురమా.
కాకిమామయ్య ఫోన్ పెట్టేసి బుట్టలోని చేపల్ని తీసుకుని సెలయేరు దగ్గర నుంచి బయలుదేరాడు. పిచ్చుక కోడలు ఇంటికొచ్చింది. ఏమ్మా పిచ్చుక కోడలా, చేపలేవి? అది అత్తయ్య, మరి మామయ్య తీసుకొస్తానని చెప్పారు. నువ్విలాంటి పనులు చేయొద్దని చెప్పారత్తయ్య.
ఆయనకేమిటి కోడలా,
ఎన్నైనా చెప్తాడు. చేస్తున్న నాకు కదా ఈ బాధ నొప్పి తెలిసేది. కాకిమావయ్య చేపల బుట్టను పట్టుకుని గుమ్మం దగ్గరికి రాగానే తన భార్య పావురం గొంతు కోపంగా వినపడింది.
చెప్పిన పని చేయనందుకు పిచ్చుక కోడలి మీద అరుస్తున్నట్టుగుంది. ఈ అత్తయ్యలున్నారే, కడుపుతో ఉన్న కోడళ్ళని ఎప్పుడూ అర్థం చేసుకోరు
అనుకుంటూ ఇంట్లోకి వచ్చాడు.
నేనొచ్చాను భార్య పావురమా.
అయితే ఏం చేయమంటారు? రాజువయ్యా మహానల్లని రాజువయ్యా అని పాట పాడాలా?
లేదంటే మహా అందగాడివని దిష్టి తీయాలా? ఏం చెయ్యాలి?
చేపలు తీసుకొచ్చాను, కమ్మగా రుచిగా కోడలికి నచ్చినట్టుగా చేసిపెట్టు పావురమా. కడుపు నిండుగా తింటుంది, కంటి నిండుగా నిద్రపోతుంది. తన కడుపులో ఉన్న నా మనవడు నాలాంటి కండబలంతో పుడతాడు.
పిచ్చుక కోడలు మురిసిపోతూ ఉంటుంది. ఇది పావురమత్తయ్యకి అస్సలు నచ్చలేదు. చాలా సంబడం. ఇప్పుడు నాకు చేసే ఓపిక లేదు. లేచినప్పట్నుంచి ఏదో ఒక పని చేస్తూనే ఉన్నానుగా. నా గురించి కూడా అప్పుడప్పుడు ఆలోచించండి. అయ్యో అత్తయ్య, అంత ఇబ్బందిగా ఉన్నప్పుడు నాకు చెప్పాలి కదా. నేను వంట చేసేదాన్ని కదా అత్తయ్య.
మీరిద్దరూ చెయ్యొద్దు. అత్తాకోడళ్ళలా వెళ్ళి బెడ్ మీద కూర్చొని టీవీ చూస్తూ ఉండండి. నేనిలా చకచకా చేపల కూరను చేసుకుని తీసుకొస్తాను.
ఒక నిమిషం ఆగండి. ఇప్పుడు ఇదంతా చేస్తుంది నా మీద ప్రేమతోనా, కోడలి మీద తండ్రిలాంటి ప్రేమతోనా?
ఇందులో సందేహమే లేదు భార్య. నీ మీదున్న భర్త ప్రేమ, కోడలి మీదున్న తండ్రి ప్రేమ, రెండు ప్రేమలు కలిసి చేస్తున్నాయి ఈ చేపల కూరని. సరేనా? మీరు వెళ్ళి టీవీ చూస్తూ ఉండండి.
పావురమత్తయ్య పిచ్చుక కోడలు బెడ్ మీద వాలి టీవీ చూస్తూ ఉంటాయి. కాకిమావయ్య కిచెన్లో చేపల కూర చేస్తూ ఉంటాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. కాకిమామయ్య చేసిన కమ్మని చేపల కూరతో పిచ్చుక కోడలు కడుపు నిండుగా తిన్నది. మీ రెండు ప్రేమలతో చేసిన చేపల కూర చాలా బావుందండోయ్.
ఇద్దరూ కడుపు నిండుగా తిన్నారు కదా కోడలా, నువ్వు కాసేపు పడుకో తల్లి.
ఏమోయ్ పావురా,
నువ్వొచ్చి టీవీ చూడు.
గర్భవతి పిచ్చుక కోడలు పడుకుంది. భార్య పావురం టీవీ చూస్తూ ఉంటుంది. అలా సమయం గడిచిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే కాకిమామయ్య నిద్రలేచి ఇంటి బయట ఊడ్చేసి నీళ్లు చల్లుతూ ఉండగా పిచ్చుక కోడలు లేచి వచ్చింది. అయ్యో మావయ్య, ఇదంతా మీరెందుకు చేస్తున్నారు? నేను చేస్తాను, మీరింట్లోకి రండి మావయ్య, ఎవరైనా చూస్తే అస్సలు బాగుండదు.
నువ్వెందుకు తల్లి ఇంత పొద్దున్నే లేచావు? వెళ్ళి పడుకో.
మావయ్య ప్లీజ్, దయచేసి మీరిలాంటి పనులు చేయకండి. అత్తే చూసిందంటే నా చర్మం వలిచి చెప్పులు కుట్టించుకుంటుంది. నా మాట వినండి మావయ్య.
మీ అత్తయ్యకి నేను ముందే చెప్పాను కోడలా, నేనీ పనులు చేయటానికి మీ అత్తయ్యే ఒప్పుకుంది తల్లి. నువ్వెళ్ళి పడుకోపో, వెళ్ళు.
ఇంకిప్పుడు నిద్ర పట్టదు మావయ్య.
అయితే వెళ్ళి టీవీ పెట్టుకుని దేవుడి పాటలు విను తల్లి. నా పనులు నన్ను చేసుకోనివ్వు కోడలా, వెళ్ళు.
పిచ్చుక కోడలు మౌనంగా ఇంట్లోకి వెళ్ళింది. చకచకా వాకిలి పని పూర్తి చేసి ఇంట్లో పని మొదలుపెట్టాలనుకుంది కాకిమావయ్య. అలా అనుకుంటూ వాటర్ చల్లుతూ ఉంటుంది. పిచ్చుక కోడలు ముగ్గుడబ్బా పట్టుకుని వచ్చింది. కాకిమావయ్య అది చూసి,
నేను తెచ్చుకునేదాన్ని కదా కోడలా, నువ్వు టీవీ చూడుపో, వెళ్ళు.
మీకు కొంచెమైనా సహాయం చేద్దామనుంది మావయ్య.
నాకు నువ్వేమీ సహాయం చేయనక్కర్లేదు కోడలా. కొంగ డాక్టర్ చెప్పినట్టుగా నువ్వు రెస్ట్ తీసుకోవడం మంచిది. వెళ్ళు కోడలా.
పిచ్చుక కోడలు ఇంట్లోకి వెళ్ళింది. కాకిమావయ్య ఇంటి ముందు చక్కని ముగ్గు వేసింది. తను వేసిన అందమైన చక్కని ముగ్గును చూసుకుంటూ,
నేనేనా ఇంత చక్కని ముగ్గేసింది? Wow, simply super. ఈసారి సంక్రాంతి ముగ్గుల పోటీలు ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళి పాల్గొంటాను. ఖచ్చితంగా ఫస్ట్ ప్రైజ్ నాకే ఇస్తారు
అని మురిసిపోతూ ఇంట్లోకి వచ్చింది. గర్భవతి పిచ్చుక కోడలు చీపురు పట్టుకుని ఇల్లు ఊడుస్తూ కనిపించింది.
కాకిమావయ్య కోపంగా,
ఏమా కోడలా, ప్రేమగా మంచిగా ఏ పని చెయ్యొద్దని చెప్తే వినిపించుకోవడం లేదే, నాకింక కోపం తెప్పించకు.
అది కాదు మావయ్య, మీకేదోలా సహాయం చేద్దామని
అని చెబుతుంటే అప్పుడే లేచి ఆవలించుకుంటూ వచ్చిన పావురమత్తయ్య వాళ్ల దగ్గరికి వచ్చింది.
ఏమండి కాకిమగుడు గారు, ఇంకా పనులు అయిపోలేదా?
ఎక్కడా ఈ పిచ్చుక కోడలు నన్నెక్కడ పని చేయనిస్తుంది పావురమా? ఏదో ఒక పని చేస్తూ నన్ను విసిగిస్తూనే ఉంది.
మీరైనా మావయ్యకి చెప్పండి అత్తయ్య, నేనున్నాను కదా, ఓపిక తెచ్చుకుని కొంచెం కొంచెం చేసుకుంటాను కదా.
కోడలా, నిన్ను మీ మావయ్య కూతుర్లా చూసుకోవాలని ఆరాట పడుతున్నారు. అయినా మాకు కూడా కూతురైనా కోడలువైనా నువ్వేగా.
మీ ముచ్చట నేనెందుకు కాదనాలి కోడలా? నువ్వెందుకు వద్దంటావు చెప్పు.
తన బుద్ధి తీరేంతవరకు చెయ్యని. భలేగా చెప్పావు భార్య పావురమా.
సరే మావయ్య, మీకు మాట ఇస్తున్నాను, ఇక నుంచి నేను ఏ పనులు చెయ్యను. కొంగ డాక్టర్ చెప్పినట్టుగా రెస్ట్ తీసుకుంటాను, మంచి ఫుడ్ తింటాను, ఏ పని చెయ్యను, సరేనా?
నా కోడలు బంగారం. మరి నేనా? నువ్వు వజ్రానివి పావురమా.
అని పొగిడి పనులు తప్పించుకోవడం కాదు, అన్ని పనులు చెయ్యాలి, అది కూడా టైం టు టైం అయిపోవాలి.
నాకు ఆటంకం కలిగించకుండా ఉండండి. పనులు చకచక ఎలా అయిపోతాయో చూడండి.
పద కోడలా, మనం అలా కాసేపు ఎండకు నిలబడి ఆ సూర్యుడి దీవెనలు తీసుకుందాం. అలాగే అత్తయ్య, రండి వెళ్దాం.
ఆ పని చెయ్యండి. నేను ఇంటి పని వంట పని పూర్తి చేసి మిమ్మల్ని పిలుస్తాను, అప్పుడు రండి. అప్పటి వరకు బయటే ఉండండి.
ఇంట్లో నుంచి పిచ్చుక కోడలు పావురమత్తయ్య కలిసి వెళ్ళిపోయాయి.
అమ్మయ్య, ఇప్పుడు నేను చకచకా అన్ని పనులు చేసుకోవచ్చు
అని ఇల్లూడ్చి కిచెన్లోకి వెళ్ళింది. పిచ్చుక కోడలికి ఇష్టమైన వంటలను చేసి పెడుతూ, సమయానికి టాబ్లెట్స్ ఇస్తూ, సొంత కూతురి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఉంటుంది కాకిమావయ్య. కాకిమావయ్య చూపించే తండ్రి ప్రేమకి పిచ్చుక కోడలు ఎంతో ఆనందపడుతుంది. ఏమండి, నాకో మాటిస్తారా?
ఏమిటే పావురమా?
వచ్చే జన్మంటూ ఉంటే నాకు మావయ్యగా పుట్టండి. ఇప్పుడు పిచ్చుక కోడలికి పంచుతున్న ప్రేమని అప్పుడు నాకు పంచండి. ఏమంటారు?
తప్పకుండా పావురమా, నాకు మీరిద్దరూ రెండు కళ్ళు
అని భార్య పావురాన్ని, కడుపుతో ఉన్న పిచ్చుక కోడలిని మరింత ప్రేమగా, బాధ్యతగా చూసుకుంటూ.